చెడపకురా చెరేవు అని ఒక సామెత ఉంది. ఎవడైతే చెడుపును, ఎదుటివాడి చెడుపును కోరుకుంటాడో వాడికి చెడుపు తప్పదు అనేటటువంటిది ఈ సామెత యొక్క సారాంశం. సరిగ్గా పాకిస్తాన్కి కూడా అదే జరిగింది. ఢిల్లీలో పేలుళ్ళు జరిగి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే పాకిస్తాన్ ఇస్లామాబాద్లో ఉన్నటువంటి ఒక కోర్టు ఎదుట కారు బాంబు పేలుడు సంభవించింది. ఈ కారు బాంబు పేలుడులో పన్నెండు మంది మరణించారు, ఇరవై మంది వరకు కూడా తీవ్రంగా గాయపడిన సంఘటన అనేటటువంటిది జరిగింది. ఇది ఏం చెబుతోంది? అక్కడ ఎవరు చేశారు అనేటటువంటిది ఇంతవరకు ఇంకా సరైన సమాచారము ఏ ఒక్క సంస్థ కూడా, ఉగ్రవాద సంస్థ కూడా దీని మీద క్లెయిమ్ చేసుకోలేదు. కానీ పాకిస్తాన్ అధికారులు మాత్రం టీటీపీని, తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ సంస్థ యొక్క పని అయి ఉంటుందనే అభిప్రాయం మాత్రం అభిప్రాయపడుతున్నారు. కానీ ఎక్కడా కూడా ఆ దాఖలాలు వాళ్ళు ఎక్కడా క్లెయిమ్ చేసుకున్న దాఖలాలు అయితే లేవు. కానీ మొత్తం మీద ఢిల్లీలో పేలుడు జరిగిన ఇరవై నాలుగు గంటలు గడవక ముందే పాకిస్తాన్లో ఒక కోర్టు ఎదుట గేటు ముందు జరగడం అనేటటువంటిది ఇక్కడ కర్మ సిద్ధాంతాన్ని చెబుతుంది.